పచ్చకపురమె నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. పచ్చకపురమె నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై, అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై, నిత్యమల్లె పువ్వు వలె నిటు తానుండే స్వామిని కంటి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. నా మీద ఎంతో ప్రేమాభిమానం కురిపించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. కాకపోతే నేను మీకు ఇన్ టైంలో సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోయాను, ఎందుకంటే నా సిచ్యుయేషన్ అలా ఉందండి. దానికి కారణం మీ అందరికీ తెలుసు. యాక్చువల్గా పేపర్లో కూడా వచ్చింది. ఢిల్లీలో కొంచెం ఇన్సిడెంట్స్ ఈ మధ్యన బాగాలేవు కదండి, వర్షాలు పడటం వల్ల. మనమేమో మన పిల్లల్ని ఎంతో ఇదిగా పెంచుకొని లక్షల లక్షల ఫీజులు, వేలల్లో రెంట్లు, కరెంటు బిల్లు, పాల bill, gas bill, library, food, water, ప్రతి దానికి అడుగు తీసి అడుగు వేస్తే బిల్లు అండి. అండ్ మాటి మాటికి షింక్ దగ్గర ఏమైనా అడ్డేసింది అనుకోండి, ప్లంబర్ని పిలుచుకోవాలి. ఫ్యాన్కి ఏమైనా అయిందనుకోండి, ఎలక్ట్రీషియన్ని పిలుచుకోవాలి. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అంతా కూడా మనమే చూసుకోవాలి తప్పించి వేరెవ్వరూ పట్టించుకోరండి. నెక్స్ట్ ఆ మాత్రం రూమ్ దొరకడానికి కూడా మధ్యలో ఒక బ్రోకర్ ఉండాలి. ఇన్ని చేసుకొని మనం అంతా కూడా సెటరేట్ చేసుకున్నాక టెంపరేచర్ ఎక్కువైపోయి ఫిఫ్టీ టూ ఉండేటప్పుడేమో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేవి, ఏసీలు పనిచేసేవి కాదు, ఫ్రిడ్జ్లు పేలిపోయేవి, అండ్ ఏసీలు బర్న్ అయిపోయి ఇవన్నీ జరిగాయండి. కొంచెం టెంపరేచర్ తగ్గింది, వర్షం పడింది అంటే ఇప్పుడేమొచ్చి ఆ కింద డ్రైనేజ్లు ఓపెన్ అయిపోవడము, ఎలక్ట్రిక్ వైర్లు వాటర్లో పడిపోయి కొంచెం పిల్లలు ఇబ్బందులు పడ్డము, నెక్స్ట్ మన లైబ్రరీ ఇన్సిడెంట్, ఇవన్నీ కూడా ఇంటి లైబ్రరీకి కూడా బిల్ పే చేయాలండి. ఓన్లీ క్లాసెస్ ఫీజే కాదండి, ప్రతి దానికి కూడా మనం అక్కడ అన్నిటికీ డబ్బులు కట్టాలి. అంటే మన పిల్లల కోసమే కడతాం కానీ వాళ్ళు చదువుకొని వాళ్ళు హాయిగా ఉన్నాము, ఫుడ్ బాగానే ఉంది, క్లాసెస్ బాగా అవుతున్నాయి, మా ప్రిపరేషన్ బాగా ఉంది అంటే అదొక సంతోషం. కానీ ఈరోజు ఫుడ్ ఈ రెండు రోజులు కూడా రాదండి, మళ్ళీ రెడ్ అలర్ట్ పెట్టేశారనమాట. యాక్చువల్గా వర్షం చాలా చిన్నది పడినా కూడా ఎంతో డిస్టర్బెన్స్ అయిపోతుంది, అందుకని చాలా బెంగ వచ్చేసిందండి. యాక్చువల్గా వీడియోలో అయితే మీతో పలకరిస్తూ సరదా సరదాగా మాట్లాడదాం అనుకున్నాను, కానీ నా సిచ్యుయేషన్ ఏంటి అన్నది మీకు తెలియాలి కదండి, అందుకని ఇది చెప్తున్నాను అనమాట.
ఒంట్లో బాగోకపోవడం నిజమే, ఫీవర్ వచ్చింది. ఎందుకంటే వర్షంలో తడిచిపోయాను కదండి మొక్కల కోసం వాటి కోసం. వర్షాన్ని బాగా ఎంజాయ్ చేశాను. ఫీవర్ పెద్ద మ్యాటర్ కాదండి, కోల్డ్ కాఫ్ ఇవన్నీ వచ్చేయడము, దాని మీద దెబ్బ తగిలినట్లుగా ఈ ఢిల్లీ ఇన్సిడెంట్. పాప వాళ్ళ బర్త్డే కోసం బయటికి వెళ్ళినప్పుడు అసలు మేఘమే లేదండి, కానీ వచ్చేసరికి ఆ షాపింగ్కి వెళ్ళారు, ఇంకంతే పెద్ద వర్షం, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పడలేదేమో, మొత్తం అతలాకుతలం చేసేసింది. ఇంకా ఫుడ్ లేదు, వాటర్ సరిగా లేదు, ఇంట్లో ట్యాంకుల్లో కూడా నీళ్ళు అయిపోవడము, అండ్ వాళ్ళకి దగ్గరలోనే ఇలాంటి ఒక చేదు ఇన్సిడెంట్ జరగడము, చాలా డిస్టర్బ్ అయిపోయానండి. ఏంటి ఎన్నో కళ్ళు కని డబ్బులన్నీ కూడా కూడగట్టుకొని పిల్లల్ని పెద్ద చదువులకు పంపిస్తాము. మన ఊరు కాదు, మన డిస్ట్రిక్ట్ కాదు, మన స్టేట్ కాదు, మన భాష కాదు, మన ఫుడ్ కాదు, అన్నింటికి కూడా అడ్జస్ట్ అయ్యి అక్కడ ఉండి చదువుకుంటున్న పిల్లలకి ప్రకృతి రీత్యా ఇలాంటివి కూడా ఎదురయ్యాయి అనుకోండి, కొంచెం బెంగ అనిపిస్తుంది. కొంచెం ఏంటంటే చాలా బెంగ అనిపిస్తుంది. So thank you for watching, take care అండి.